తెలంగాణతో పాటు ఇతర ప్రాంతాలు ఎలా జరుగుతూ ఉన్నాయి?
చాలా ఘనంగా జరుగుతున్నాయని ఇతర ప్రాంతాలు కాదు, ఇతర దేశాల్లో కూడా జరుగుతున్నాయి. అంతర్జాతీయంగా కూడా కేసీఆర్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. లండన్ కానీ యుఎస్ఏ కానీ మీరు చూసుకుంటే దేశ వ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా కేసీఆర్ గారి బర్త్డే జరుపుకుంటున్నారు. దానికి ఒకటే ఒక కారణం, కేసీఆర్ గారు కేవలం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి. మన తెలంగాణని మనం సాధించుకున్న సాధించుకోవడానికి శ్రీకారం చుట్టిన ఒక నాయకుడు కాబట్టి కేసీఆర్ గారు అందరికీ ఒక బాపు, ఫాదర్ ఆఫ్ తెలంగాణ గుర్తించి మనము ఆయన ఒక తండ్రి, మన తండ్రి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అట్లాంటి విధంగా దేశవ్యాప్తంగా అంతర్జాతీయ వ్యాప్తంగా కూడా కేసీఆర్ గారి బర్త్డే ఈ రోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా ఆనందంగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. డెఫినెట్ గా మేము ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు కేసీఆర్ గారి విలువ ఏంటి అనేది ఈ రోజు ప్రజలు. ఎందుకంటే చీకటిని చూస్తేనే వెలుగు యొక్క గొప్పతనం తెలుస్తుంది అన్నట్టు ఈ రోజు సంవత్సరంన్నర పాలంగా సంవత్సరంన్నర పాటుగా కాంగ్రెస్ చేస్తున్న చీకటి ఏదైతే జరిగిందో మొత్తం కూడా చీకటి పరిపాలన ఏదైతే జరిగిందో అదంతా కూడా ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి వెలుగు కోసం ఎదురు చూస్తే రోజులు దగ్గరికి వచ్చినాయి. ఇది ఒక ఉద్యమం, డెఫినెట్ గా ఇంకొక ఉద్యమం లాగానే ఫీల్ అయ్యి మేము కొట్లాడుతూనే ఉంటాం ప్రజల పక్షాన్ని నిలబడి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజల కోసం హామీలు ఇచ్చారో నాలుగు వందల ఇరవై హామీల పేరిట ఏదైతే ఇచ్చారో అవి అవి ప్రజలకు అందేంత వరకు కూడా మేము కొట్లాడుతూనే ఉంటాం.
భవిష్యత్ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి? ప్రధానంగా బహిరంగ సభ ఉండబోతూ ఉంటారు ఈ నెల చివరి వరకు. ఎప్పుడు అది ఎప్పుడు జరగబోతుంది? ఎప్పుడు
డెఫినెట్ గా బహిరంగ సభ కేసీఆర్ గారు అనౌన్స్ చేశారు. డెఫినెట్ గా మొత్తం అంత రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెప్తున్నా కదా, ఇది ఒక మళ్ళీ ఒక ఉద్యమం లాగానే మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాము. కేసీఆర్ గారు ఎలా మా మా పార్టీ అధ్యక్షులు ఎలా తీసుకెళ్తే అలా తీసుకుని వెళ్దాము.
కులగణన గురించి ఏం చెప్పదలుచుకున్నారు? కులగణన అప్పుడు రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు చేపించారు. ఆ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపించింది.
అది క్లియర్ కట్ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారే ఆయన చెప్తున్న అబద్ధాలు, అంటే రేవంత్ రెడ్డి గారి సమక్షంలోనే పేపర్ పేపర్ సాక్షిగా అంటే వాళ్ళు చేసిన కులగణన సాక్షి కులగణన ప్లస్ టూ థౌసండ్ ఫోర్టీన్ లో జరిగిన దానికి డిఫరెన్సెస్ వాళ్ళే వాళ్ళ నోటితో వాళ్ళే ఒప్పుకున్నారు, వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పుకుంటున్నారు, వాళ్ళ ఎమ్మెల్సీలు వాళ్ళ మినిస్టర్లే బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు ఇది అబద్ధం, ఇది తప్పు అని. ఇది మేము చెప్పాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే వాళ్ళకే తెలుసు అది జరిగింది తప్పని. ఎందుకంటే అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే రోజు ఒకటే రోజు కులగణన సర్వే చేయడం జరిగింది మా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో. ఈ రోజు సర్వేల పేరిట ఆల్మోస్ట్ మీరు ఉన్న అధికారులందరినీ కూడా చిన్న స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వరకు కూడా నలభై రోజులు నలభై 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 ఐదు రోజుల వరకు వాళ్ళని హింసించి వాళ్ళు టార్చర్ చేసినా కూడా వాళ్ళు కరెక్ట్ సర్వే తీసుకురాలేకపోయారు. వాళ్ళు డెఫినెట్ గా కాంగ్రెస్ ఫెయిల్ అయినది వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్సీలే ఒప్పుకున్నారు, పెద్దగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. డెఫినెట్ గా ఎందుకంటే మనం జనాభా సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గేది అవకాశం ఏముండదు. అలాగే బీసీ సంఖ్య ఏదైతే బీసీల కోసమే చేశానని చెప్తున్నారు కులగణన సర్వే, అలాంటి బీసీ సంఖ్య తగ్గింది. కనీసం పోనీ వాళ్ళు చేసిన సర్వే అయినా కూడా ఏమైనా సెపరేట్ వాళ్ళకి ఏమన్నా తీసుకొస్తారేమో అని చెప్పి సబ్సిడీస్ లేకపోతే కొంచెం ఏదో తీసుకొస్తారని అందరూ ఆశించారు. కానీ ఏమీ తీసుకురాకుండా ఏమీ మాట్లాడకుండా మేము చేసాము అని చెప్పి ఏదో గొప్ప చెప్పుకుంటే మాత్రం కాదు. డెఫినెట్ గా అది వాళ్ళ ఒప్పుకున్న వాళ్ళు వాళ్ళే అసత్యం అని చెప్పి వాళ్ళే ఒప్పుకున్నారు కాబట్టి మాట్లాడాల్సింది.
పద్నాలుగు నెలల్లో అధికారం వచ్చి సంవత్సరం దాటిపోయింది.
జిహెచ్ఎంసీ అభివృద్ధి ఎలా జరిగింది పద్నాలుగు నెలల్లో?
అసలు జిహెచ్ఎంసీలో మీరు చూసుకుంటే స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. కనీసం స్ట్రీట్ లైట్స్ కూడా ఇచ్చే సిచ్యువేషన్స్ జిహెచ్ఎంసీలో లేదు. మేము క- కనీసం రిపేర్స్ ఉన్నాయి స్ట్రీట్ లైట్స్. ఈ రోజు శేరిలింగంపల్లి జోన్, కేవలం శేరిలింగంపల్లి జోన్ లోని దగ్గర దగ్గర ఇరవై వేల స్ట్రీట్ లైట్స్ అవసరం ఉన్నాయి. ఇరవై వేల స్ట్రీట్ లైట్స్ రిపేర్ లో ఉన్నాయి. జిహెచ్ఎంసీ ఒక అంధకారంలో తీసుకెళ్లిపోయారు. ఎక్కడైతే మీరు చూ- గతంలో చూసుకుంటే, గత పది సంవత్సరాలుగా చూసుకుంటే కేవలం మన హైదరాబాద్ సిటీని న్యూయార్క్ సిటీలతో కంపేర్ చేసి, న్యూయార్క్, లండన్ సిటీస్ లాంటి సిటీస్ లో కంపేర్ చేసే సిచ్యువేషన్ కి, అంటే అంత స్థాయికి మనం తీసుకెళ్ళాం హైదరాబాద్ నగరాన్ని. కానీ మళ్ళీ చూసుకుంటే ఈ రోజు ఆ- అదే హైదరాబాద్ నగరాన్ని చూసుకుంటే అంధకారంలో హైదరాబాద్ ఉన్నట్టుంది. కనీసం స్ట్రీట్ లైట్స్ ఇవ్వలేని సిచ్యువేషన్ లో జిహెచ్ఎంసీ ఉంది. ప్లస్ బడ్జెట్ మీరు చూసుకుంటే సంవత్సరంన్నర పాలన ఒక్క రూపాయి బడ్జెట్ కూడా ఎక్కడ ఏ వార్డులోనూ కేటాయించలేదు. జోనల్ కమిషనర్స్ కానీ కమిషనర్ కమిషనర్లు జోనల్ కమిషనర్లు చేతులు ఎత్తేస్తున్నారు. మాకు మాకు తెలియదండి, బడ్జెట్ లేదు. జిహెచ్ఎంసీ బడ్జెట్ ఏమవుతుందో కూడా మాకే తెలియట్లేదు. జిహెచ్ఎంసీ లో కార్పొరేటర్ జిహెచ్ఎంసీ బడ్జెట్ లెక్కలు ఏమవుతున్నాయో కూడా తెలియట్లేదు. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం దేనికోసం తీసుకుంది? పోనీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని అనుభవించిన ఆరు ఆరు హామీలు ఏమైనా ఆ, నెరవేర్చావా? ఆరు హామీల్లో కూడా ఒక ఒక హామీ కూడా నెరవేర్చలేదు. కానీ ఆ డబ్బులన్నీ ఏమవుతున్నాయి? బడా బడా కాంట్రాక్టర్స్ కి మాత్రమే రేవంత్ రెడ్డి ఆయన కమిషన్ల కోసం, వాటి కోసం బడా బడా కాంట్రాక్టర్స్ కి మాత్రమే ఈ రోజు ఆయన మొత్తం అంతా జిహెచ్ఎంసీ నిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ అన్ని కేటాయించి వాళ్ళ కాంట్రాక్ట్స్, వాళ్ళ బిల్స్ క్లియర్ చేయడానికి చూస్తున్నారు. చిన్న చిన్న కాంట్రాక్టర్స్ ఎవరైతే రోడ్లు వేసారో, ఎవరైతే సివరేజ్ లైన్ వేసారో, వాటర్ లైన్ వేసారో, వాళ్ళకి ఈ రోజు నిధులు కాంట్రాక్ట్ కాంట్రాక్టర్స్ కి డబ్బులు ఇవ్వలేని సిచ్యువేషన్ ఉన్నారు. అందుకని కాంట్రాక్టర్స్ ఎవరు ముందుకు రావట్లేదు పనులు చేయడానికి.
హైదరాబాద్ ని కాపాడడానికి హైడ్రా తీసుకొచ్చినామని చెప్తారు. ఎంతవరకు కాపాడుతుంది హైడ్రా? హైడ్రా తీసుకొచ్చి
హైడ్రా ఇప్పుడు మ- ఏదైనా ఏ ప్రభుత్వం అయినా ప్రజల సంక్షేమం కోసమో, ప్రజల అభివృద్ధి కోసమో, ఏదైతే రాష్ట్ర అభివృద్ధి కోసమో ఏర్పడాలి. అంతేగాని నువ్వు డిస్ట్రాయ్ చేస్తానంటే అది డిస్ట్రాయ్ డిస్ట్రక్షన్ is not నువ్వు నువ్వు క్రియే it's not creation. అంటే ఏదో సిటీని డెవలప్మెంట్ కాదు కదా, డిస్ట్రక్షన్ is not development. కాబట్టి నువ్వు అంతా వచ్చి డెవలప్ డిస్ట్రక్షన్ చేస్తున్నావు కాబట్టి నువ్వు హైడ్రా పేరిట ఓకే నువ్వు ఎన్నో ఎన్నో చెరువులు తీసుకుని ఆ, బయటికి తీసుకురావాలి అనుకున్నావు. ఇంత ఇంత తొందరగా ఏముంది? ఇప్పుడు ఇంకా చేతిలో ఐదు సంవత్సరాలు కాలం నీ చేతిలో ఉంది. ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు. నువ్వు చెరువులనే నువ్వు పునర్ పునర్వైభవం తీసుకురావాలనుకుంటున్నావు, కూరుకుపోయిన చెరువుని బయటికి తీసుకురావాలనుకుంటున్నావు. కాబట్టి నువ్వు వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చి కనీసం కొంచెం వ్యయం టైం ఇవ్వాలి. టైం ఇచ్చి చేసుకోవాలి. కానీ ఈ రోజు రాత్రి రాత్రి నువ్వు చెరువుని ఏది ఈ రోజు వరకు హైడ్రా నీకు కూల్చివేతలు చేసింది? ఒక్క చెరువునైనా బాగు చేశారా? ఒక్క చెరువు అయినా బాగుగా బాగైనా? కనీసం ఆ కూల్చివేసిన డెబ్రిస్ కూడా ఈ రోజు వాళ్ళు తొలగించలేని సిచ్యువేషన్ లో ఉన్నారు. ఇప్పుడు డెబ్రిస్ అంతా తీసుకెళ్ళి ఎక్కడ వేస్తాడు? ఎ- ఎక్కడ? కనీసం దీనికి ఒక ఆలోచన ఉండాలి కదా. మనం చేశాక దీని దీని తర్వాత పాయింట్ ఏంటి, దీని సిచ్యువేషన్? ఇప్పుడు మనం చెత్త క్లియర్ చేస్తాము. చెత్త క్లియర్ చేసి మనం ఒక డంపింగ్ ఏరియా అనేది పెట్టుకోవాలి కదా. నువ్వు నువ్వు ఇన్ని కూల్చివేతలు చేసావు, ఆ టెస్ట్ అవన్నీ ఎక్కడ పెడుతున్నావు, ఎక్కడ వేస్తావు? మళ్ళీ అదే ప్లేసెస్ లో ఒక ఒక చెత్తలాగా ఏర్పడిపోయి ఒక పెద్ద ఒక పెద్ద కుప్పల్లాగా తయారైపోతుంది. అసలు నువ్వు దేనికి చేసావు? ఒక్క చెరువునైనా బాగు చేశాడు ఇప్పటి వరకు హైడ్రా పేరిట?
అందరినీ ప్రజలందరినీ భయాందోళనలకు గురి గురి చేస్తున్నాడు. ప- ప్రజలందరినీ ఇబ్బంది పాలు చేయడానికే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రజాపాలన పేరుతో ప్రజాక్షేత్రంలో వచ్చాడు. కానీ కే అసలు ఒక్కరికి కూడా ఉపయోగపడేది లేదు. ఆ పైగా కుట్రపూరిత పాలన, ఏదైతే కుట్ర ఏదైతే కుట్ర చేసుకుంటూ కేవలం కే తెల్లారు లెగిస్తే కేటీఆర్ గారు ఏ కేసులో దొరుకుతారు, కేసీఆర్ గారు ఏ ఏ స్కాములు చేశారు, ఇది తప్ప వేరే వేరేది ఏమీ లేదు. ఆయన అసెంబ్లీలో కూడా అసలు అసెంబ్లీ సాక్షిగా కాదు, అసెంబ్లీలో కానీ బహిరంగ సభల్లో కానీ ఆయన ఏ మీటింగ్ లోనే కేసీఆర్ గారి పేరు ఎత్తకుండా ఆయన మాట్లాడట్లేదు. నువ్వు నువ్వు చేయాల్సింది ప్రజాపాలన. నువ్వు ఇస్తానన్న ఆరు గ్యారెంటీలు, నా ఆరు గ్యారెంటీలు ఏదైతే ఇస్తానో అవి అవి ఇచ్చి నువ్వు అవి దాని గురించి మాట్లాడాలి. కానీ నీకు ఎక్కడ ఏ ఎక్కడికి వెళ్ళినా కేసీఆర్ అది చేశారు, కేటీఆర్ ఇది చేశారు, నువ్వేం చేస్తావు, నువ్వు చేసి చెప్తానని చెప్పింది చేయాలి కదా ఫస్ట్. అవన్నీ అవన్నీ ఎక్కడ పోయినాయి అని చెప్పి మేము ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని గట్టిగా అడుగుతున్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. డెఫినెట్ గా వచ్చేది రాబోయేది మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వమే. కేసీఆర్ గారి బాటలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బంగారు తెలంగాణగా మారబోతుంది.
Thank you madam, thank you so much.